బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Anakapalli జిల్లా సబ్బవరం మండలం తవ్వవానిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రూరల్ వాసవి క్లబ్ పాఠశాల పూర్వపు విద్యార్థుల ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఎంఈఓలు లక్ష్మణరావు, బిఎస్ఎన్ మూర్తులను విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీతలు మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన వేడుకల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకమన్నారు. విద్యార్థులకు దిశానిర్దేశం చేసిన మహా వ్యక్తిగా, చదువుపై ఆసక్తి చూపించిన ఎందరో మహానుభావులకు మార్గదర్శకులుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. అనంతరం రూరల్ వాసవి క్లబ్ సౌజన్యంతో మొక్కలు నాటి వినాయక మట్టి ప్రతిమను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ వాసవి క్లబ్ అధ్యక్షులు బివిఎస్ రామారావు, కార్యదర్శి డి అయ్యప్ప, కోశాధికారి సంతోష్ గుప్తా, తవ్వవానిపాలెం సర్పంచ్ బోకం సోమనాయుడు, వనం దేవుడిబాబు, అనురాధ, సత్యనారాయణ, పద్మావతి, సాయి కుమార్ నాయుడు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి చెందాలన్నా గురువు అనేది అతి ముఖ్యం. ఆ గురువు గారు మన మీద కోప్పడచ్చు, లేకపోతే దండించవచ్చు, ఇంకోటి ఏవో రకరకాలుగా చేస్తారు. ఎందుకు? అది ఓన్లీ కేవలం మీ భవిష్యత్తు కోసమే. మీరు ఉన్నత స్థాయిలోకి ఎదగాలి, మంచి పొజిషన్లో ఉండాలి అనే దాంతోనే చేస్తారు తప్పితే మీ మీద ఎవరికి ఎటువంటి కోపం ఉండదు. బాగా చదువుకోవాలి, మంచి బుద్ధులు నేర్చుకోవాలి, మంచి విలువలు కలిగి ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలి, బాగా ఉండాలి అనే ఉద్దేశంతో మీకు కోపపడడం, చిరాకు పడడం ఇవన్నీ చేస్తారు. దాన్ని మనం మన కోసమే చెప్తున్నారు, నేను మారాలి, ఇంకా నా బాబు కోసమే చెప్తున్నానని భావించాలి తప్పి వేరే విధంగా భావించకూడదు. మనం చదువుతో పాటుగా ఏంటి ఈ డిసిప్లైను, ఈ నైతిక విలువలు ఇవి చాలా అవసరం. మనం ఎంత చదువుకున్నా కానీ ఆ విలువలు లేకపోతే అంత చదివిందంతా కూడా సున్నా అయిపోతుంది.
మహానుభావుడు, భారతరత్న బిరుదాంకితుడైన మన ఆంధ్ర యూనివర్సిటీ ఇక్కడ ఉంది విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో, అక్కడ ప్రొఫెసర్గా పనిచేసి మేడం గారు చెప్పినట్టుగా ఉపాధ్యాయులు పిల్లలందరూ వెళ్ళి మీకు ధన్యవాద జన్మదిన శుభాకాంక్షలు చెప్తామంటే నాకు కాదు, నాలా ఉపాధ్యాయులందరికీ చెందే విధంగా నా పుట్టినరోజు అలా చేయమని కోరినటువంటి మహా వ్యక్తి.
అలాంటి వ్యక్తి యొక్క పుట్టినరోజుని ఇవాళ పాఠశాలలో గురు పూజోత్సవంగా జరుపుకోవడము, నేను నా సర్వీసులో పబ్లిక్ వచ్చి గురువుల్ని సత్కరించడము, గురువుల్ని తలుచుకోవడం, నేను ఫస్ట్ టైం థర్టీ ఎయిట్ ఇయర్స్లో విద్య నేర్పిన గురువును స్మరించుకుంటూ ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమం చేపట్టడం అనేది చిన్నది కాదు, మహా పెద్ద కార్యక్రమం అది. సో అలా రేపు మీరు కూడా మీ పెద్ద మీరు పెద్ద అయిన తర్వాత మీ గురువులను ఎప్పుడూ సత్కరించుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. రెండవది ఏంటంటే మేడం గారు చెప్పారు, క్రమశిక్షణతో కూడిన విద్య ఎప్పుడు నేర్చుకోవాలి. నేను అంటాను అందరి పెద్దల ముందును, బడి గుడి లేనటువంటి గ్రామం ఉండదు. గుళ్ళో దేవుడు వరమిస్తాడో ఇవ్వడు, కానీ బడిలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పి ఆ గురువుని ముగ్గురితో పోల్చినప్పుడు ఈ గురువు ఖచ్చితంగా మీకు వరాలు ఇస్తాడు. ఆ వరమే మాది. నాకు చెప్పిన గురువు వల్లే నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాను. ముప్పై ఎనిమిదేళ్ల సర్వీసులో ముప్పై ఆరున్నర సంవత్సరాలు ఉపాధ్యాయుడిగానే పనిచేశాను. ఈ ఒకటిన్నర సంవత్సరమే అధికారిగా వచ్చాను. అయినప్పటికీ నేను నిరంతరము ఉపాధ్యాయుడినే.